ఒకసారి ఆ అమ్మాయికి కూడా కాల్ చేసి ఆ అమ్మాయి వర్షన్ ఏందో విందామా?
అన్న. ఓకే అన్న.
ఎందుకంటే నువ్వు చెప్పినవన్నీ మనం గుడ్డిగా నమ్మొద్దు.
ఓకే అన్న.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఏం చెప్తుంది, నిజమా కాదనేది మనం ఫోన్ చేసి మాట్లాడదాం.
ఓకే, బరాబర్ మాట్లాడదాం అన్న.
డన్నా?
డన్ నాకు.
నంబర్ చెప్పు ఒకసారి, నంబర్ టైప్ చేసి. నీలిమనా మాట్లాడేది?
అవును, నీలిమానే మాట్లాడేది. ఎవరు?
నేను కేఆర్టీవీ నుంచి యాంకర్ తేజాని మాట్లాడుతున్నా.
ఓకే.
సో ఇప్పుడు కార్తీక్ అనే అబ్బాయి వచ్చాడు ఇంటర్వ్యూ ఇవ్వడానికి, ఇంటర్వ్యూ ఇస్తున్నాడు.
ఓకే.
సో ఏంటి మ్యాటర్ మీ గురించి చెప్పాడు, అబ్బాయికి లవ్ చేసి సూసైడ్ వరకు వెళ్ళేలాగా చేశారంట. మీరు ప్రీవియస్లో పెళ్ళైన విషయం కూడా చెప్పలేదా?
సూసైడ్ వరకు వెళ్ళేదాకా చేసామా? ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా సూసైడ్ వరకు వెళ్ళేదాకా చేయడానికి?
చాటింగ్ ఉంది అబ్బాయి దగ్గర, సూసైడ్ చేసుకున్నాయి అవి ఘాట్లు ఉన్నాయి.
ఏం నా దగ్గర ఉన్న అయితే ఘాట్లు నేను పట్టుకుని రమ్మంటారా?
లేదు లేదు
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం వింటారా మీరు? ఒకసారి నా మాట వినండి అన్న. నేను అబ్బాయిని సిన్సియర్గా 2.5 years love చేశా, ఓకేనా? నేను అన్న అనుకుని చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నాను వినండి. నేను 2.5 years love చేసా, చేసి 2.5 years love చేసా,
ఓకే.
ఓకేనా? చేసి ఒక్కరోజు నైట్ ఫుల్గా తాగేసి రోడ్డు మీదకి వెళ్ళిపోయి నేను చచ్చిపోతానన్న. నేను ఇక్కడ ఉన్నాను, అవుట్ ఆఫ్లో ఉంటా, నా వర్క్ నేను చేసుకుంటా. అది నేను ఏం చేస్తున్నానో ఏం చెప్పాడో నాకు తెలీదు, బట్ ఏ విషయమో నాకు తెలియదు, సరేనా? తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆ అబ్బాయి నేను తను అయితే పర్సనల్ ఫొటోస్ తీసుకున్నాం మేము, లైక్ న్యూడ్ ఫొటోస్ ఇద్దరం కలిసి. నేను ఒక్కదాన్నే కాదు. ఈ ఫొటోస్ అందరికీ పెట్టి బ్లాక్ మెయిల్ చేశాడు, సరేనా? నాకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, నేను పెట్టించమంటే నేను పెట్టిస్తాను ప్రూఫ్స్, సరేనా? ఆ ఒక్క రీజన్తో వదిలేసా.
కాదు, నాకు ఒకటి స్ట్రేట్ ఫార్వర్డ్ అడుగుతా.
వినండి,
కాదు కాదు, నాకు ఫస్ట్ నుంచి చెప్పాలి, మధ్యలో కాదు.
చెప్పండి అన్న.
ఈ అబ్బాయికి నువ్వు ఈ అబ్బాయి నీకు ఇన్స్టాగ్రామ్లో పరిచయమా?
అవునన్నా,
సరే, ఫస్ట్ ఈ అబ్బాయి మెసేజ్ చేశాడా, నువ్వు చేసావా?
నేను చేశాను, నేనే చేశాను.
సరే, నువ్వు మెసేజ్ చేసినప్పుడు ఈ అబ్బాయి అక్క అక్క అని పిలిస్తే నువ్వు అక్క అని పిలవకు, నాకు నువ్వు అంటే ఇష్టము, నువ్వు లవ్ చేసుకుందామని చెప్పావా?
అవునన్నా.
అబ్బాయి అక్క అక్క అని పిలిస్తే నువ్వు అక్క అని పిలవకు, లవ్ చేసుకుందామని నువ్వు చెప్పావా అబ్బాయికి?
అంటే నేను కావాలని నేను అంతటి వెళ్ళానంట.
కాదు అంట కాదు, ఇది నిజమా కాదు? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కెమెరాలో రికార్డ్ అవుతుంది ఇది.
అంటే మీరు అంటే ఇప్పుడు మీరు
హలో, కట్ చేసింది అమ్మాయి కాల్.
అన్న అని ఒకటే చెప్తున్నా అన్న, అన్నీ చెప్తున్నా కదా చచ్చిపోతా అంటున్నా అని చెప్పేసి, చచ్చిపోతా అంటే చచ్చిపోతా అని చెప్తున్నా అంటుంది, బ్లాక్మెయిల్ చేస్తా అంటుంది. అది ఎందుకు చెప్పినా తెలుసా? బ్లాక్మెయిల్ ఎవరికి పెట్టలే నేను ఫొటోస్, ఎవరికి ఇంతవరకు ఎవరికి పెట్టలే. కావాలంటే ఆ పిల్లలు ప్రూఫ్స్ ఉంటే చెప్పాను.
హ్మ్.
ఏం చేసినా ఇట్లా అవుట్ ఆఫ్తో వేరే వాళ్ళ ఫోటోలు పెట్టేసి my cutie అంటే మనకి ఎట్లుంటుంది అన్న, కోపం వచ్చింది. చెప్తున్నా నేను మంచిగా చెప్తున్నా, నేను నువ్వు నాతో ఉన్నావు, నాతో ఉండు. ఆడికి తిరిగిందన్న, తిరిగి అన్నీ చేసింది. ఆ తర్వాత కూడా నేను ఏం చెప్పినా, మీ అమ్మ వాళ్ళు చెప్తాను నేను అని చెప్పి వాళ్ళ అమ్మకు చెప్పాను నా ఇట్లా, అంటే మీ అమ్మాయి ఇట్లా చేస్తుంది, ఇట్లా వేరే వాళ్ళతో పెడుతుంది. వాళ్ళ మమ్మీ బాగా సపోర్ట్ ఇస్తుండే అన్న, బాగా మాట్లాడుతుండే. ఇంకా నాన్న నీది ఇంకా.
మీరు
హలో!
హలో
అమ్మ సిస్టర్. హలో!
హలో
ఆ! సిస్టర్ వినిపిస్తుందా?
చెప్పండి అన్న. వినిపిస్తుంది అన్న.
అయితే ఈ అబ్బాయి సిస్టర్ అని పిలిస్తే నువ్వు నాకు సిస్టర్ అని పిలవకు, లవ్ చేసుకుందాం, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పినావా నువ్వు?
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు వాళ్ళని అడగండి ఒకసారి.
ఆ! సరే. ఈ అబ్బాయి
నేను సిస్టర్ అని, ఒక నిమిషం, సిస్టర్ అని పిలవద్దు అని చెప్పా, బట్ ఎవరు ప్రపోజ్ చేశారో వాడిని అడగండి ఒకసారి, సరేనా?
హ్మ్. హ్మ్.
తర్వాత
తర్వాత నీకు పెళ్ళైన విషయం చెప్పలేదంటగా అబ్బాయికి.
చెప్పలేదని అంటే వాడు కనుక్కున్నాడు కదా, తెలిసిందిగా.
అహా! ఫస్ట్ ఆయనతో రిలేషన్‌లో ఉన్నప్పుడు నువ్వు రూమ్‌కెళ్ళినప్పుడు నాకు పెళ్ళయిందని చెప్పలేదంట. సరే రెండో పెళ్ళయింది కూడా చెప్పలేదంట. జస్ట్ మాట్లాడుకుంటున్నాము ఒక అబ్బాయితోనని చెప్పావంట అంతే. పెళ్ళైన విషయం చెప్పలేదంటగా నీకు ఫస్ట్ పెళ్ళయింది, సెకండ్ పెళ్ళయింది.
నేను ఆల్రెడీ నా పెళ్ళి అయ్యింది, డైవర్స్ అయిపోయి అది క్లియర్ అయిపోయింది. ఇంకొక అబ్బాయితో నేను రిలేషన్లో ఉన్నప్పుడు తను ఆల్మోస్ట్ తను వదిలించుకోవడానికి తను చాలా ఎక్కువ చేశాడు. తను వదిలించుకోవడానికి నేను స్టేషన్కి వెళ్ళి మా ఇంట్లో నుంచి గొడవ నేను బయటికి రావడం, ఇవన్నీ జరగడంతో నేను కార్తీక్తో మెసేజ్ చేశా, ఇలా జరుగుతుంది అని అంటే మిమ్మల్ని ఇద్దరిని నేను కలుపుతాను అన్నాడు.
హ్మ్.
సరే నువ్వు కలుపుకో, నా వల్ల కాదు, నేను వాడితో వెళ్ళను అని చెప్పా.
హ్మ్.
ఓకేనా, వెళ్ళను అని చెప్పాక ఇంకా వీడు నన్ను ట్రై చేశాడు. సరే వీడితో మాట్లాడుతున్నాను కదా సిన్సియర్గా ఉంటాను అన్నాడు. ఓకే నేను మూవ్ ఆన్ అయ్యా నేను వీడితో.
హ్మ్. ఓకే. సరే మనోడితోని మూవ్ అయినావు. ఓకే. హ్యాపీ. మళ్ళీ మధ్యలో ఈ డీజే అబ్బాయి ఎవరు మరి? డీజే అబ్బాయితోని కూడా మాట్లాడుతున్నావంటగా డీజే మహేష్ ఏదో.
డీజే అబ్బాయికి మాక్సిమం తిప్పు కొడితే 2 months relation నాకు వాడికి.
హ్మ్.
As a friend, as a lover, as a unknown person. అది ఏ రిలేషన్ అనేది నన్ ఆఫ్ your business వాడికి అది.
హ్మ్. సరే. ఇంకొక విషయము. ఇప్పుడు ఈ డీజే మహేష్ అనే అబ్బాయి ఆల్రెడీ ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాడు.
చెప్పండి అన్న.
3 ఇయర్స్‌లో రిలేషన్‌లో ఉన్నాడు. వారు పెళ్లి వరకు ఎళ్ళిరంట. మరి నువ్వు ఆ అబ్బాయి లైఫ్‌లోకి అవ్వడం వల్ల ఆ అమ్మాయిని వదిలేసిండంట మరి.
అదంతా సరే ఒక్క నిమిషం, అదంతా మీకు అనవసరం అన్నా. మీరు నా గురించి అడగడం చేశారు, మీరు నా గురించి అడగండి.
అనవసరం కాదు. ఇప్పుడు నీ వల్ల 2 జీవితాలు నాశనం అవుతున్నాయి.
వాళ్ళ విషయం.
అనవసరం అంటే మన హౌలగాలు కనిపిస్తున్నామా? మీడియా ఛానల్ ఉన్నాం, అర్థమవుతుందా? ఒక అమ్మాయివి కదా, ఒక్క వర్షన్ వినొద్దని చెప్పి అబ్బాయితో మాట్లాడిన తర్వాత నీకు ఫోన్ చేశా.
ఆ, సరే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నేను వాడితో మాట్లాడకూడదు.
ఎవరితో మాట్లాడుకోకూడదు కాదు, అది నీ పర్సనల్. కానీ సమాజంలో ఇలాంటి చెత్త పనులు ఎందుకు చేస్తారు మీరు?
మహేష్తో నేను మాట్లాడకూడదా? అవును నేను అబ్బా
ఇప్పుడు నీ వల్ల 2 ప్రాణాలు పోయేటివి. మరి నువ్వు ఆల్రెడీ ఒకటి పెళ్ళి అయిపోయింది వదిలేసినావు, రెండో పెళ్ళి అయింది వదిలేసినావు, మూడో అబ్బాయితో రిలేషన్లోకి వచ్చినావు వదిలేసినావు, ఇప్పుడు నాలుగో అబ్బాయితో రిలేషన్లోకి వెళ్ళి ఇట్లా తయారయ్యారు అమ్మాయిలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, అన్నా ఒక్క నిమిషం. ఏ
ఫోన్ కరెక్ట్ మాట్లాడుతుంటే కట్ చేస్తుంది. నన్ ఆఫ్ బిజినెస్ మీకు ఎందుకంట.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
అన్న మన దగ్గర కరెక్ట్, నా కాడ ప్రూఫ్స్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, కరెక్టే చెప్తామన్నా.
మీరు వేచి ఉండండి. The person you have called is speaking to someone else.
ఎంత పొగరు కాకపోతే అమ్మాయి కాల్ కట్
అన్న.
మీరు కాల్ చేస్తున్న మీరు.
చేసేసుకుంటా, కాల్ వెయిటింగ్. హలో అమ్మ, మాట్లాడేటప్పుడు కరెక్ట్ సమాధానం చెప్పేది తెలియదా నీకు?
హలో, కరెక్ట్ సమాధానం చెప్పే తెలియదంటే ఆ అమ్మాయి నన్ను ఎంత బ్లాక్మెయిల్ చేసిందో మీకు తెలుసా?
అంటే నువ్వెవరని అడగడానికి ఎట్లా అడుగుతున్నావు నువ్వు?
నా గురించి మీరు నన్ను ఎన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు కదా, అసలు నేను ఎందుకు ఈ సిచ్యువేషన్కి వచ్చాను, మీరు నన్ను ఎన్ని క్వశ్చన్స్ అడిగే అంత సిచ్యువేషన్కి ఎందుకు వచ్చానో మీకు తెలుసా?
ఎట్లా ప్రశ్నిస్తున్నావు నువ్వు?
అసలు నేను ఇంకొక 2 డేస్లో సూసైడ్, నేను గుంటూరు నుంచి నేను వైజాగ్ వచ్చాను.
కాదు. ఆ!
రైల్వే స్టేషన్లో సూసైడ్ చేసుకుంటే నా పరిస్థితి ఏంటి? ఇప్పటికిప్పుడు నేను చస్తే పరిస్థితి ఏంటి? అంతలా నన్ను టార్చర్ చేశారు, అంతలా నన్ను బ్లాక్మెయిల్ చేశారు. నేను ఒక ఆడపిల్లనే కదా, వాళ్ళే నా ఆడపిల్లలు, వాళ్ళే నా మగపిల్లలు, వాళ్ళే నా లవర్స్, వాళ్ళే నా మనుషులు, నేను మనిషిని కాదా?
కాదమ్మా. ఇప్పుడు నీకెవరు బ్లాక్‌మెయిల్ చేశారు? కాదు, ఇప్పుడు నీకెవరు బ్లాక్‌మెయిల్ చేశారు?
అసలు నాకు సంబంధం లేదా? మీరు ఇంత కరెక్ట్గా అడుగుతున్నారు సార్, మీరు ఇంత కరెక్ట్గా అడుగుతున్నారు కదన్నా, మీరు ఇద్దరు మధ్యలోకి నువ్వు వెళ్ళడం తప్పు, నువ్వు ఇద్దరు మధ్య జీవితాలు నాశనం చేయడం, వాళ్ళిద్దరు చచ్చిపోవడం అని ఇంత కరెక్ట్గా అడుగుతున్నారు కదా అన్న. నేను మనిషినే కదా, అంటే నేను చచ్చిపోతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళని అడుగుతారా? మీరు వాళ్ళని అడగరా?
కాదు.
అసలు వాళ్ళు మీ దగ్గర కూడా రారు. ఇంకా అమ్మాయి చచ్చింది కదా చచ్చింది అని అంటారు.
కాదమ్మా. నువ్వు చచ్చిపోవడం అంటే నువ్వు ఇంతమందితో రిలేషన్ మెయింటైన్ చేసినప్పుడు మళ్ళీ ఎవరో ఒకళ్ళు కరెక్ట్ అయినోళ్ళు తగులుతారు గదా!
నేను ఎవరిని లవ్ చేయట్లేదని కదా.
లవ్ చేయందే మరి ఈ అబ్బాయితోని ఫిజికల్‌గా పోయి ఫోటోలు గిటోలు దిగినావా?
అవును, ఫోటోలు దిగినానంటే నేను లైఫ్ లాంగ్ ఉంటా అని నాకు ఆ నమ్మకం ఉంది.
సరే, లైఫ్ లాంగ్ ఉంటా అన్నప్పుడు నువ్వేం చేయాలి? అబ్బాయిని మార్చుకోవాలి, లేకపోతే మాట్లాడాలి, లేకపోతే సంజాయించాలి, లేకపోతే వదిలేసి సైలెంట్ ఉండాలి. ఈ అబ్బాయితోని వదిలించుకొని 2 నెలలకి ఇంకోళ్ళతో రిలేషన్‌లోకి ఎట్లా వెళ్ళిపోతావు నువ్వు?
నేను సైలెంట్ గానే ఉన్నా, సైలెంట్ గానే ఉన్నా అన్న, నేను సైలెంట్ గానే ఉన్నా. అసలు నేను వాడికి ఫోన్ కాదు కదా, మెసేజ్ కాదు కదా, నేను చేయలే.
సరే, మనోడికి ఫోను మెసేజ్ చేయలే, నువ్వు సైలెంట్ ఉన్నావు.
వాడు ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని కింద నా నెంబర్ పెట్టి ప్రతి ఒక్కరికి మెసేజ్ చేసి కాల్ మీ కాల్ మీ అని చెప్తున్నాడు.
ఓకే అమ్మా. సరే. సరే, సరే.
ఏంటి అది?
చెప్పేదినమ్మా.
అంటే నేను ఒక ఆడపిల్ల అంటే మీరు అన్ని ఆ అబ్బాయి వైపు సైడ్ వాడిని ఇంటర్వ్యూ చేస్తున్నారు కాబట్టి వాడి సైడ్ మాట్లాడుతున్నాడా?
ఇప్పుడు మనోడికి నువ్వు అహా! అబ్బాయి వైపు కాదు. నేను చెప్పేదిను.
అంటే నేను ఏమన్నా ఎలా కనబడుతున్నాను అన్న నేను మీకు?
నువ్వు ఎలా కనిపించడం పక్కన పెట్టు. నువ్వు ఇంతమందితో మాట్లాడేటప్పుడు నువ్వేంటో అర్థమైంది. నేను ఇంకోటి అడుగుతున్నా స్ట్రెయిట్‌గా దానికి ఆన్సర్ చెప్పు. ఈ అబ్బాయిని పక్కన పెట్టేసేయి. ఈ అబ్బాయి జోలికి నువ్వు వెళ్ళట్లేదు, చేయట్లేదు. సరే ఓకే. ఫైన్.
మరి డీజే మహేష్ అనే అబ్బాయితో నువ్వు రిలేషన్‌లోకి వెళ్ళినావు కదా! మరి ఆ అబ్బాయి ఇంకో అమ్మాయితో రిలేషన్‌లో ఉండే కదా!
అసలు నేను వాడితో రిలేషన్లో ఉన్నానని మీకు ఎవరు చెప్పారు?
వాళ్ళ చాప్టర్ ఏంది? ఫోటోలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి.
ఏ పక్కన కూర్చుంటే ఫోటో అయితే నేను పక్కన కూర్చుని ఫొటోస్ తీసుకుంటానన్న అయితే.
పక్కన కూర్చొని కాదు, వేరే ప్రైవేట్ ఫోటోలు ఉన్నాయి. నేను చెప్పాలా ఇప్పుడు?
ప్రైవేట్ ఫొటోస్ పంపించండి అన్న, పంపించండి అన్న ఒకసారి నాకు.
చూపియాలా? ఒక్క నిమిషం లైన్‌లో ఉండు.
బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నదేనా?
ఆ?
బుగ్గ మీద ముద్దు పెట్టుకునేదేనా? నేనే పంపించమంటారా ఫొటోస్?
లేలే. అంటే ఒక పర్సన్ రిలేషన్‌లో ఉండి ఒక అమ్మాయి ఫ్యూచర్‌తోని ఆడుకుంటావు. అంటే బుగ్గ మీద ముద్దు ఎట్లా పెట్టుకుంటావు నువ్వు 2 నెలలకే?
నేను అది అన్న, ఆ అమ్మాయి నన్ను ఎంత టార్చర్ పెట్టిందో మీకు తెలియదన్నా.
అరే! అమ్మాయి నీకెందుకు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పరిచయం చేసుకుంది. అబ్బాయికి పెళ్లి చేసుకోవాలని అన్ని చేసి వాళ్ళ ఇంట్లో పరిచయం చేసుకున్నాక వాని లైఫ్‌లోకి నువ్వు వస్తే ఖచ్చితంగా టార్చర్ పెడతారు కదా!
మరి నేను కార్తీక్ గారిని ఇంట్లోనే పరిచయం చేయించుకున్నాను కదా.
ఇప్పుడు నీ లైఫ్‌లోకి ఆ అమ్మాయి రాలేదు కదా! అమ్మాయి లైఫ్‌లోకి డిస్టర్బ్ చేయడం నువ్వు కదా ఎళ్ళింది.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
నీలాంటోళ్ళ వల్ల సమాజం పాడైతుంది. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు అని అడుగుతున్నా నేను.
సరే అన్న, మీరు చెప్పాలిగా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
ఆ?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
ఏం చేయాలి కాదు. ఇప్పుడు ఈ అబ్బాయి సూసైడ్ వరకెళ్ళి బతికి బయటపడ్డాడు. చేతులు మొత్తం కోసుకొని వచ్చాడు ఆ అబ్బాయి. నీ టాటూ వేసుకున్నాడు. సరే ఈయనతోని నువ్వు ఉన్నావు, వదిలేసినావు, అయిపోయింది. మరి ఇప్పుడు అభం శుభం తెలియని అమ్మాయి ఆ అబ్బాయితోని 3 సంవత్సరాల నుంచి రిలేషన్‌లో ఉంది. పెళ్లి చేసుకుందామని చుట్టాల్లో మొత్తం చెప్పి పెట్టింది. ఇప్పుడు ఆ అబ్బాయితో రిలేషన్‌లోకి వెళ్ళి ఇప్పుడు ఆ అమ్మాయి సూసైడ్ వరకు వెళ్ళింది.
సరే అన్న, ఇప్పుడు నన్నేం చేయమంటారు అది చెప్పండి.
ఏం చేయడం కాదు, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు ఇట్లా?
నన్నేం చేయమంటారు చెప్పండి. మీరు అవన్నీ అడిగారుగా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
ఆహా! ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు అని నేను అడుగుతున్నా.
ఆహా, ఇంకా
ఇప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకున్న జీవితం ఆగం, సెకండ్ పెళ్లి చేసుకున్న జీవితం ఆగం, ఈ అబ్బాయి జీవితం ఆగం. సరే ఇప్పుడు ఆ పిల్ల ఎవదో అబ్బాయితో రిలేషన్లో ఉంది, పెళ్లి చేసుకుందాం అనుకున్నది. ఇప్పుడు ఆ పిల్ల జీవితం కూడా నాశనము. సో ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
సరే, ఇంకా చెప్పండి అన్న. నేను ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి.
చెప్పడం కాదమ్మా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడుగుతున్నా. నీకేం కావాలి? ఎందుకు ఇంతమంది జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు? అంటే నీ సుఖం కోసము నువ్వు ఏదైనా చేస్తావు, ఎవరి జీవితాలతోనైనా అడుగుతావు.
సరేనా, అయిపోయిందా? ఇంకేమన్నా అడగాల?
ఇప్పుడు మమ్మల్ని రివర్స్ క్వశ్చన్ చేస్తావు, ఏం చేయమంటావు అని చెప్పేసి. అంటే నీలాంటి అమ్మాయి సమాజాన్ని మొత్తం చెడగొడుతుంది, జీవితాలతో ఆడుకుంటుంది. అసలు నువ్వు ఇండియాలోనే కదా ఉన్న తెలుగు అమ్మాయివే కదా, ఇట్లా చేయడం కరెక్టా? సరే ఫస్ట్ జీవితాలు ఎట్లాగో పోయినాయి, సెకండ్ జీవితానికన్నా మారాలి కదా, థర్డ్ది నాకు లైఫ్ లాంగ్ ఉంటాడు అనుకున్నావు అన్నది. మరి వదిలేసిన 2 నెలలకి ఇంకొక అబ్బాయితో ఎట్లా ఉంటావమ్మా నువ్వు? ఫిజికల్గా కావచ్చు, అన్ని విధాలుగా. పోనీ ఉన్నది ఉన్నావు, బ్యాచిలర్తో ఉన్నావా అది కాదు, ఒక అమ్మాయి జీవితం నాశనం చేసి ఇంకో అబ్బాయితో ఉంటున్నావు అంటే నీ క్యారెక్టర్ బాగలేకనే కదా ఇద్దరు హస్బెండ్లు వదిలేసారు నిన్ను. హలో హలో
చెప్పండి అన్న, వినిపిస్తుంది, చెప్పండి.
చెప్పమ్మా. ఇప్పుడు నా జీవితానికి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసిరంటే ఇప్పుడు ఒకళ్ళ జీవితంలో పోయి నువ్వు గెలికితేనే కదా వాళ్ళు నా జీవితంలోకి వచ్చి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళ స్టైల్లో వాళ్ళు మాట్లాడతారు కదా. నువ్వు చేసింది కరెక్టా?
ఇప్పుడు ఎన్ని రేపులు అవుతున్నాయి, ఎన్ని సూసైడ్లు అవుతున్నాయి, ఎన్ని జీవితాలు ఆగమవుతున్నాయి, ఇలాంటి వాళ్ళ వల్లనే కదా అందరు తయారవుతారు. మరి నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు అని అడుగుతున్నా నేను. ఇప్పుడు అబ్బాయికి ఇంటర్వ్యూ చేసిన, అబ్బాయికి సపోర్ట్ చేసిన, నేను అబ్బాయికి సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు అబ్బాయి చెప్పింది నేను నమ్మలేదు కాబట్టి నీకు కాల్ చేసిన.
సరే ఇప్పుడు సరే కాల్ చేశారు, అడగాల్సినవన్నీ అడిగారు. సరేనా? నేను ఇంక ఇప్పుడు ఎవరితోని మాట్లాడట్లేదు. నేను ఎవరికి కాంటాక్ట్ లేను. సరేనా? నా లైఫ్ నేను చూసుకుంటున్నా. ఇంకేమైనా చేయాలా? ఇంకేమైనా చెప్పాలా మీకు?
ఏంటంటే
ఇంకేమైనా చేయాలా? ఇంకేమైనా చెప్పాలా అని అడుగుతున్నా.
అసలు నీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నావు, ఏం చేయాలి ఏందనేది. నువ్వు ఇంతమంది జీవితాలు ఆగమైనాగా మరి ఇప్పుడు వాళ్ళ జీవితాలకి ఏంది మరి అర్థం ఏంటి?
ఆ!
ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకుంటా అని చెప్పింది, 3 సంవత్సరాల నుంచి చుట్టాలకి చెప్పింది.
ఇప్పుడు సరే చేసుకోమని చెప్పండి.
ఇప్పుడు ఆ పిల్లకి ఎవరు సమాధానం చెప్తారు?
చేసుకోమని చెప్పండి. చేసుకోమని చెప్పండి. నేను మహేష్ గారితో మాట్లాడట్లే, వదిలేసా. సరేనా? చేసుకోమని చెప్పండి.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకరి జీవితం నాశనం చేస్తావా?
ఏమన్నా ప్రూఫ్స్ కావాలా? ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ పెట్టమంటారా? మహేష్‌కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని కంప్లెయింట్ పెట్టమంటారా?
అరే నీకేమైనా బుద్ధుండే మాట్లాడుతున్నావా? కంప్లైంట్ ఎట్లా పెడతావు, ఏం చేస్తావు?
మరి ఏందన్నా? ఏం చేయమంటారు ఇప్పుడు మీరంతా ఏంటి?
అంటే నువ్వు ఇప్పుడు పద్ధతిగా మూవ్ ఆన్ అవుతున్నావా, లేకపోతే రోడ్డు మీద బజార్ మీద పనిచేసేటోళ్ళ పనులు చేస్తున్నావు?
ఆ!
నువ్వు నాకు అర్థం కాదు. అందరి జీవితాలు ఆగం చేసి ఇప్పుడు నేను చెయ్యా, నేను వదిలేస్తా, కంప్లైంట్ ఇయ్యాలా, ఏం చేస్తారంటే మర్యాద కాదు.
అన్నా కొంచెం మర్యాదగా మాట్లాడండన్నా.
ఇక్కడ ఇంతమంది జీవితాలు ఆగం చేసినప్పుడు నీ మీద మర్యాద పోయింది.
అన్న ఇంటర్వ్యూ తీసుకో నాతో చెప్తాను నేను.
ఆ! సరే అన్నా.
అర్థమవుతుందా?
సరే అన్నా.
నువ్వు చేసింది రైట్ అనుకుంటున్నావా? హలో, లేదు, ఇంతమంది అబ్బాయిల జీవితం ఆగం చేయడం నువ్వు రైట్ అనుకుంటున్నావా?
సరే అన్నా. ఇంకా అబ్బబ్బబ్బా! చాలా మంచోళ్ళు మీరు మాట్లాడుతున్నారన్న. వాళ్ళ వైపు మీరు చాలా మంచోళ్ళ వైపు మాట్లాడుతున్నారు చూడండి.
ఆహా, వాళ్ళ వైపు కాదు. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో అమ్మాయి ఎవరో వదిలేసే అమ్మా. ఫస్ట్ హస్బెండ్ ఎందుకు వదిలేసినావు నువ్వు?
ఆ! వాడికి డైవోర్స్ ఇచ్చేసామన్న మాకు.
అదే ఎందుకు డైవర్స్ ఇచ్చావు?
వాడికి హెల్త్ బాగోదు. అది మీకు అనవసరం. నా లైఫ్ మీకెందుకు చెప్పాలి నేను?
అనవసరం ఎందుకు? మీడియాలో ఉన్నాం, ఎవరికి పడితే వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటా పోతే ఈడ పోలీసు వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ చట్టాలు, మేమంతా వేస్ట్ గలమా? నీకు నచ్చినట్టు నువ్వు చేసుకుంటా పోతే నిన్ను చూసి 10 మంది తయారవుతారు. కరెక్ట్ మాట్లాడితే మాట్లాడతలేదు, కట్ చేస్తుంది. ఇలాంటి వాళ్ళని అసలు రోడ్డు మీద ఉరి తీయాలి.
చూసినావన్నా నీకు ఇప్పుడు అర్థమైంటుంది, అందరికి ఆడియన్స్ కూడా అర్థమైంటుంది ఇప్పుడు చూసే వాళ్ళకి అందరికి.
సో ఇట్లుంది ఈ అమ్మాయి, ఇంత బరి తెగించి బలవంతంగా ఇప్పుడు ఏం చేయమంటారు, ఇప్పుడు ఏం చేస్తారు అని అడుగుతుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి దయచేసి. ఇలాంటి వాళ్ళ వల్లనే సమాజం మొత్తం పాడైతుంది. ప్రతి ఒక్కరు ఇట్లా తయారవుతురు. మనల్ని చట్టాలు ఏం చేయరు, మీడియా వాళ్ళు ఏం చేయరు, సమాజం ఏం చేయదు, జనాలు ఏం చేయరు అని చెప్పేసి ధైర్యంతో ఇట్లా విర్రవీగి బలిసి జీవితాలాగం చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందో మీరే నిర్ణయించండి.